హరిహర సుతుడు, శరణుఘోషప్రియుడు స్వామి అయ్యప్ప. వ్రతదీక్ష వహించి మాలధారణ చేసిన భక్తుల ఇంటింటా కొలువై ఆ అయ్యప్ప స్వామి నీరాజనాలందుకుంటాడు. కొబ్బరాకు మండపాన దివ్యమంగళ స్వరూపుడిగా భక్తజన భజనాది పూజలందుకుని పురవీధులలో ఊరేగుతాడు. ఆ సందర్భంగా జరిగే ఆరట్టు ఊరేగింపు, దేవాలయంలో జరిగే దివ్య పదినెట్టాంబడి పూజలు చూడడానికి రెండు కన్నులు చాలవంటే ఆశ్చర్యమేమీ లేదు. ఆ కోలాహలాన్ని మనము తిలకిద్దాం.
ఇందూరు పట్టణమంతా అయ్యప్ప స్వాములతో సాయం వేళల్లో కూడా శోభిల్లుతూ ఉంటుంది.
తిందగతో స్వామి తిందగతో.
ఇందూరు శ్రీ ధర్మశాస్త్ర దేవాలయమైన అయ్యప్ప స్వామి మందిరంలో రాత్రి జరిగే దివ్య పదినెట్టాంబడి చూసి తీరవలసిందే.
దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను నవ చైతన్యం, నీ దివ్య స్వరూపమే కన్నులలోనా, నీ భవ్య శరణు ఘోష కంఠములోన.
శబరిమలై ఆలయానికి ప్రతీకగా ఇక్కడి దేవాలయంలో ఉన్న పద్దెనిమిది మెట్లను ఇరువైపులా దీపాలతో, మెట్ల మధ్య ఇరుముడులు పోలిన కుచ్చులు వేసిన మూటలతో, ఫల పుష్పాలతో అలంకరిస్తారు.
నీ దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను నవ చైతన్యం. స్వామి తిందగతోం తందనతో అయ్యప్ప తిందగతో, స్వామి తిందగతోం తందనతో అయ్యప్ప తిందగతో, స్వామి తిందగతోం తందనతో అయ్యప్ప
మాల ధారణ చేసి దీక్ష వహించిన వారు వ్యక్తిగతంగానూ సామూహికంగానూ కూడా ఆలయంలో పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు.
నా హృదయం ఒక తంబుర, నీ నామం నాదంలా, నా జీవన
ఇందూరు శ్రీ అయ్యప్ప ఆలయం మరో ప్రత్యేకత, శబరిమలై వెళ్లలేని వారు కూడా ఇరుముడులు ఇక్కడే కట్టుకొని ఈ ఆలయాన్నే శబరిమలై అయ్యప్ప ఆలయంగా భావన చేసుకుని ఇరుముడులు ఇక్కడే విడిచిపెడుతూ ఉంటారు.
నవనాడులలో నాడులలో జీవధారవైనావయ్యా.
మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులు కొందరు మాలధారణ చేసి ఇక్కడ్నుండే ఇరుముడులు కట్టుకుని యాత్రకు వెళ్తూ ఉంటారు.
నీ దీక్ష తీసుకున్న
ఇందూరు అయ్యప్ప సేవా సమితి ఎందరో దాతల సహకారంతో రెండు వేల ఐదు సంవత్సరం నుండి అయ్యప్ప ఆలయాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి పరచడం జరిగింది. అందుకే ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులకు సన్నిధానంలో శబరిమలై వెళ్లిన అనుభూతి కలుగుతుంది.
మన రాష్ట్ర ప్రజలే కాక వివిధ రాష్ట్రాల భక్తులు సైతం సందర్శించుకునే నిజామాబాద్ అయ్యప్ప స్వామి ఇష్టకామ్యార్థ సిద్ధి ప్రదాత. ఆ స్వామిపై అత్యంత భక్తి శ్రద్ధలను ఎల్లవేళలా కలిగి ఉన్న భక్తుల మనోగతాలను మనం తెలుసుకుందాం.
స్వామివారికి ఇక్కడ శబరిమలలో జ్యోతి నాడు పద్నాలుగో తారీఖు నాడు శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధిలో మకర జ్యోతి కనిపించే సమయంలోనే ఇక్కడ కర్పూర జ్యోతిని వెలిగించి భక్తులను తన్మయపరుస్తున్నాడు ఈ ఇందూరు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయ అదే ఉన్నటువంటి ప్రాధాన్యత.
గత పదహారు సంవత్సరాల నుంచి నేను మాలధారణ చేస్తున్నా. అయితే Temple అయిన నుంచి మరి అప్పుడు ఆ మధ్య వేసినప్పుడు వేసుకోవద్దనిపించింది. ఎప్పుడైతే Temple అయిందో ఈ Temple మీద ఆకర్షణతో, అయ్యప్ప దివ్య భక్తితోని భావంతో ప్రతిసారి మాలధారణ వేసుకుంటాము.
స్వామి శరణం. ఈ స్వామి వారి భక్తి శ్రద్ధలతో మా నిజామాబాద్ ఇందూరు అయ్యప్ప సేవా సమితి వారు మా నిజామాబాద్ జిల్లాలో ఇది పెద్ద గుడిగా వెలుస్తూ ఉన్నది.
నిజామాబాద్లో ఉన్న అయ్యప్ప మందిరానికి మరి అశేషమైన ఆదరణ కలుగుతూ ఉన్నది. దాంట్లో ఎందుకంటే ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్న అయ్యప్పలందరూ మరి అయ్యప్పను కొలుస్తూ మరి కేరళలో ఉన్న మన అయ్యప్ప మందిరానికి అందరూ ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మరి కొంచెం అంగవికలాంగులు కానీ వీళ్ళందరూ కలిసి అయ్యప్ప దగ్గరికి దర్శనాన్ని చేసుకోలేని పరిస్థితుల్లో ఈ నిజామాబాద్లో వెలిసిన అయ్యప్ప ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి అయ్యప్పలకి మరి వారికి చాలా ఉపయోగపడే విధంగా అయ్యప్ప ఈ Temple ఉపయోగపడతా ఉంది.
అయ్యప్ప దీక్ష భోగలాలసతకు, కామక్రోధాదులకు దూరంగా ప్రశాంతతతో భక్తులను పునీతులను చేస్తుంది. మానవాళి నివాళులెత్తవలసిన దివ్య జీవన సంపదకు అందరూ అర్హులే. మనసునందూరు ఇందూరు అయ్యప్ప స్వామికి భక్తిగా కైమోడ్పులందిస్తూ ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో కలుసుకునేంతవరకు స్వామియే శరణమయ్యప్ప.